Good afternoon friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనకి కుతుబ్ షాహీలో లాస్ట్ పాలకుల గురించి చూద్దాము. అబ్దుల్లా కుతుబ్ షా అండ్ అబుల్ హసన్ తానీషా గురించి. ఫస్ట్ వచ్చేసి అబ్దుల్లా కుతుబ్ షా. సో ఇతడు తన తండ్రి మరణానంతరం పన్నెండు సంవత్సరాల వయసులో గోల్కొండ సింహాసనాన్ని అధిష్ఠించాడనమాట. అంటే ఎప్పుడైతే తన తండ్రి మరణిస్తాడో మరణించాడో ఆ మరణించినటువంటి అప్పుడు అతని వయసు అనేది చాలా చిన్న వయసు అనమాట, ట్వెల్వ్ ఇయర్స్ మాత్రమే. సో ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నప్పుడు గోల్కొండ సింహాసనాన్ని అధిష్ఠించడం జరిగింది. సో తన తల్లి అయినటువంటి హయత్ బక్షీ బేగం యొక్క సంరక్షణలో ఇతడి పరిపాలన అనేది కొంతకాలం కొనసాగిందనమాట. ఓకేనా? అంటే ఆమె తల్లి అతని తల్లి సంరక్షణలో పరిపాలన కొనసాగించాడు. సో మరియు ఇతని స్పెషాలిటీ ఇంకా ఏంటి అంటే అబ్దుల్లా కుతుబ్ షాది, ఇతడు అత్యధిక కాలం పాలించినటువంటి కుతుబ్ షాహీ పాలకుడు అనమాట, ఫార్టీ సిక్స్ ఇయర్స్. ఇతడి కాలంలో గోల్కొండ రాజ్యంపై షాజహాన్, ఔరంగజేబు నిరంతరంగా దండయాత్రలు చేసేవాళ్ళు. అంటే ఎప్పుడైతే అబ్దుల్లా కుతుబ్ షా రాజ్యాన్ని పరిపాలన స్టార్ట్ చేశాడో రాజ్య పరిపాలన, ఆ సమయంలో గోల్కొండ రాజ్యంపైకి షాజహాన్, ఔరంగజేబు అంటే మొఘల్ రాజులు అనమాట వీళ్ళు. సో వీళ్ళు నిరంతరం యుద్ధాలు అనేది దండయాత్రలు అనేవి చేసేవాళ్ళు. సో ఇతడి కాలంలో గోల్కొండ రాజ్యం అనేది రాజకీయంగా, సైనికంగా, ఆర్థికంగా బలహీనమైందనమాట. ఓకేనా? అబ్దుల్లా కుతుబ్ షా షాజహాన్తో శాంతి ఒప్పందం కుదుర్చుకొని సో ప్రఖ్యాత కోహినూరు వజ్రాన్ని మరియు లక్షల బహుమానాలని ఎవరికి షాజహాన్కి ఇచ్చుకున్నాడనమాట. అంటే ఎంతో శాంతి ఒప్పందం కుదుర్చుకొని ఈ కోహినూరు వజ్రం ఉంది కదా, ఈ కోహినూరు వజ్రం అనేది కొల్లూరు అనే ప్రాంతంలో దొరికింది అని చెప్పేసి మనకి ఫ్రెంచ్ వజ్రాల వ్యాపారి ట్రావెర్నియర్ పేర్కొన్నాడనమాట. కానీ కొందరు చరిత్రకారులు ఇది గోల్కొండ వజ్రపు గనుల్లో దొరికింది అని చెప్పేసి అన్నారు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మరాఠా చరిత్రకారుడు. ఈ మరాఠా చరిత్రకారుడైనటువంటి జేఎన్ సర్కార్ ఉన్నాడు కదా, సో ఇతడి ప్రకారం ఏంటి అని అంటే ఈ అబ్దుల్లా కుతుబ్ షా అనే రాజు అసమర్థుడు మరియు విలాసప్రియుడు అనమాట. ఓకేనా? అంటే ఇతనికి రాజ్య పరిపాలన మీద అంతా కాన్సన్ట్రేషన్ అనేది లేదు, అసమర్థ అసమర్థుడు మరియు విలాసప్రియుడు. నెక్స్ట్ పదహారు వందల ముప్పై ఆరులో షాజహాన్ సేనలకు తలొగ్గి ఇంకియాత్ నామా సామంతరికాన్ని అంగీకరించే పత్రం అనమాట, దానిపై సంతకం చేశాడు. అంటే ఇతను అసమర్థుడు, విలాసప్రియుడు కాబట్టి ఇంకా నేను రాజ్య పరిపాలన చేయలేను అని చెప్పేసి మనకి మొఘల్ సామ్రాజ్యంలో మనకి వీళ్ళు షాజహాన్ వాళ్ళు దాడులు చేశారు కదా, షాజహాన్ ఔరంగజేబ్. అయితే సిక్స్టీన్ థర్టీ సిక్స్లో షాజహాన్ సేనలకి తలొగ్గి ఈ సామంతరికాన్ని అంగీకరించారనమాట. కానీ ఈ విషయాన్ని హెచ్కే షేర్వాణి అత అనే అతను అంగీకరించలేదు. సో ఈ విషయం ఎవరు చెప్పారు అంటే జేఎన్ సర్కార్ చెప్పాడనమాట, అంటే ఈ సామంతరికాన్ని అంగీకరించాడని. కానీ ఈ విషయాన్ని హెచ్కే షేర్వాణి అంగీకరించలేదు. ఇతడి ప్రకారం పదహారు వందల ముప్పై ఆరు తర్వాత కూడా సో కుతుబ్ షాహీలు స్వతంత్రగానే స్వతంత్రులుగానే పాలించారు అని చెప్పేసి చెప్తున్నారనమాట.
మరియు ఇతడి తల్లి రాజ్య నిర్వహణలో కీలక పాత్ర నిర్వహించింది అని చెప్పేసి సమకాలీన చరిత్రకారుడు కాపీ ఖాన్ తన రచనలో ముంతకాబ్ ఉల్ లుబాబ్లో పేర్కొన్నాడు అనమాట. ఇతని తల్లి ఎవరు? హయత్ బక్షి బేగం అనమాట. సో ఇతడి తల్లి రాజ్య నిర్వహణ కీలక పాత్ర నిర్వహించింది అని చెప్పేసి ఈ కాపీ ఖాన్ తన రచన ఏంటి అంటే ముంతకాబ్ ఉల్ లుబాబ్. సో ఈ రచయితలు వీళ్ళ బుక్స్ అనేవి మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ప్రతి ఎగ్జామ్లో కూడా అడుగుతారనమాట. ఇతడి కాలంలో గోల్కొండ రాజ్యంలో అధికారులు ముఠాలుగా విడిపోయారు. ఎందుకంటే ఈ అబ్దుల్ అబ్దుల్లా కుతుబ్ షా అనే అతడు విలాసప్రియుడు, ఓకేనా. సో అతను అసమర్థుడు కాబట్టి ఏం చేశాడు, ఎవరైతే అధికారులు ఉంటారో కుతుబ్ షాహీలో పనిచేసే అధికారులు వాళ్ళు ముఠాలుగా విడిపోయి స్వార్థ బుద్ధితో వ్యవహరించారనమాట. సో దీని వలన రాజ్యం అనేది ప్రమాద పరిస్థితికి చేరింది అని చెప్పేసి ఎవరు పేర్కొన్నారు అంటే సిద్దికి అనే చరిత్రకారుడు అనమాట. మరి ఈ సిద్దికి అనే చరిత్రకారుడు ఏ రచనలో పేర్కొన్నాడు అంటే తన రచన అయినటువంటి హిస్టరీ ఆఫ్ గోల్కొండలో పేర్కొన్నాడు అనమాట. ఓకేనా. తర్వాత ఇతను పదహారు వందల ముప్పై నాలుగు తర్వాత అధికార నిర్వహణ బాధ్యతలను ప్రధాని అల్లామా ఇబన్ ఖాతూన్కి అప్పగించి విలాస జీవితానికి అలవాటు పడ్డాడనమాట. అంటే ఈ అధికారం ఇంకా నేను నిర్వహించలేను అని చెప్పేసి సో ఈ కుతుబ్ షాహీ ప్రధాని అయినటువంటి అల్లామా ఇబన్ ఖాతూన్ అనే అతనికి అప్పగించి విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడప గడిపాడనమాట. సో ప్రధాని అంటే గిట్టని దక్కని సర్దారులు అతనికి సుల్తానులకు బద్ధశత్రులుగా మారారు. అంటే ఈ అల్లామా ఇబన్ ఖాతూన్కి బాధ్యతను అప్పగించడము అందులో ఉన్నటువంటి వేరే దక్కని సర్దారులు ఉంటారు కదా వాళ్ళకి గిట్టలేదనమాట. కాబట్టి వీళ్ళు ఏం చేశారు, ఈ దక్కని సర్దారులు ఈ ప్రధానికి మరియు సుల్తానులకి బద్ధశత్రులుగా మారారనమాట. అట్లాగే పర్షియా నుంచి వచ్చినటువంటి అపాకీలకే ఉన్నత పదవులు సముచిత గౌరవం లభించడంతో దక్కని సర్దారులకు వారిపై ఈర్ష్య పగ అనేవి పెరిగాయి అనమాట. అంటే లోకల్లో ఉన్నటువంటి వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా సో ఎవరైతే పర్షియా నుంచి వచ్చినటువంటి అపాకీలు ఉంటారో విదేశీయులకే ఉన్నత పదవులు ఈ గౌరవం లభించడం అనేది దక్కని సర్దారులకు నచ్చలేదన్నమాట. మరి అల్లామా ఇబన్ ఖాతూన్ అనే అతను ప్రధానిగా నియమించబడ్డాడు కదా, సో ఇతను ఏం చేశాడు అని అంటే ఈ అల్లామా ఇబన్ ఖాతూన్ స్వార్థ బుద్ధితోటి అంతవరకు గోల్కొండ దబీర్ పదవి అలంకరించినటువంటి మహమ్మద్ రజా, అతను ఏంటి అని అంటే లోకల్ పర్సన్ అనమాట. సో అప్పటి వరకు ఈ కుతుబ్ షాహీ వంశంలో దబీర్ అనే పదవిని అలంకరించాడు ఈ మహమ్మద్ రజా. సో ఇతను ఏం చేశాడంటే ఈ మహమ్మద్ రజాని తొలగించి పర్షియాకు చెందినటువంటి మౌలానా బవై అనే వ్యక్తిని ఆ పదవిలో దబీర్ పదవిలో నియమించాడనమాట. సో దీన్ని దక్కన్ సర్దారులు బహిరంగంగానే వ్యతిరేకించడం జరిగింది. సో ఇరానీ అపాకీలు మీర్జా కాషిం, హకీం నిజాముద్దీన్ అహ్మద్, హవేం బుబైల్, ఇక్లాస్ ఖాన్ గుర్తుపెట్టుకోండి. ఇవి ఇరానీ అపాకీలు ఎవరెవరు అంటే మీర్జా కాషిం, హకీం నిజాముద్దీన్ అహ్మద్, హవేం బుబై హవేం బుబైల్, ఇక్లాస్ ఖాన్. వీళ్ళ నలుగురిని కూడా ఉన్నత పదవుల్లో నియమించి దక్కన్ సర్దారుల కోపానికి గురయ్యారు గురయ్యాడనమాట. ఎవరు? ఈ ప్రధాని అయినటువంటి అల్లామా ఇబన్ ఖాతూన్. అంటే అందరికీ కూడా అపాకీలకి ఉన్నత పదవులు ఇచ్చాడు. సో దానివల్ల గోల్కొండ రాజ్యం అనేది స్థిరత్వం దెబ్బతిన్నది. కాబట్టి చివరికి ఇబన్ ఖాతూన్ పీష్వా పదవి నుంచి తొలగించబడ్డాడు. అంటే ఇంతమంది అపాకీలకి అవకాశం ఇవ్వడం వల్ల అందరూ ఎదురు తిరగడంతో ఇతను పీష్వా పదవి నుంచి తొలగించబడ్డాడు అనమాట. సో అబ్దుల్లా కుతుబ్ షా యొక్క అసమర్థతను అవకాశంగా తీసుకొని ఎదిగినటువంటి మరొక వ్యక్తి ఎవరు అంటే మహమ్మద్ సయ్యద్ అర్దిస్తాని. సో ఒక వ్యక్తి ఎవరని చెప్పాం మనము, ముంతకాబ్ ఉల్ సారీ అల్లామా ఇతను కదా ఫస్ట్ ఎవరు, అల్లామా ఇబన్ ఖాతూన్ ఏమో ఫస్ట్ ప్రధాని అనమాట. సో ఇతను పీష్వా పదవి నుంచి తొలగించబడ్డాక మళ్ళీ కుతుబ్ షా యొక్క అసమర్థతను ఇంకొకరు అవకాశంగా తీసుకున్నారు. అవకాశంగా తీసుకుని ఎదిగిన మరొక వ్యక్తి ఎవరు అని అంటే మహమ్మద్ సయ్యద్ అర్దిస్తాని. సో ఇత ఇతన్ని సుల్తాన్ కర్ణాటక ప్రాంతంలో సైనికాధికారిగా నియమించాడనమాట. ఎవరిని అంటే ఈ మహమ్మద్ సయ్యద్ అర్దిస్తానిని కర్ణాటక ప్రాంతంలో సైనికాధికారిగా నియమిస్తే అతడేం చేశాడు అంటే ఒక విశాలమైనటువంటి సైన్యాన్ని సమకూర్చుకొని విజయాలు సాధించి మీర్ జుమ్లా హోదాని పొందాడనమాట. సో గండికోటను జయించి తన కేంద్రంగా చేసుకున్నాడు. సుల్తాన్ యొక్క అధికారాన్ని సవాల్ చేసే పరిస్థితికి ఎదిగాడనమాట. సో ఈ మహమ్మద్ సయ్యద్ అర్దిస్తాని. ఓకేనా. నెక్స్ట్ అబ్దుల్లా కుతుబ్ షా ఆంగ్లేయులు గోల్కొండలో యథేచ్ఛగా వ్యాపారం చేసుకోవడానికి బంగారు ఫర్మానాను సిక్స్టీన్ థర్టీ సిక్స్లో జారీ చేశాడనమాట. సో ఈ ఈ అబ్దుల్లా కుతుబ్ షా ఇంకేం చేశాడనంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ఉంది కదా, సో ఆ ఆంగ్లేయులు గోల్కొండలో యథేచ్ఛగా వ్యాపారం చేసుకోవడానికి బంగారు బంగారు ఫర్మానా కూడా సిక్స్టీన్ థర్టీ సిక్స్లో జారీ చేశాడు. మరియు ఈ అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో క్షేత్రయ్య మువ్వ పదాలను రచించాడనమాట. ఈ క్షేత్రయ్య యొక్క బిరుదు ఏంటి అంటే శృంగార పదకవి. సో మీరు కుతుబ్ షాహీలు చదివేటప్పుడు మీరు కంటిన్యూషన్గా మొఘల్స్ చదువుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇండియన్ హిస్టరీలో మనకి యూరోపియన్స్ ఉన్నారు కదా, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ, ఓకేనా, పోర్చుగీస్ వాళ్ళు, డచ్ వాళ్ళు, డేన్స్ వాళ్ళు, వీరు ఎట్లా వచ్చారని చెప్పేసి ఇవి మూడింటిని కంపేర్ చేసుకొని చదువుకుంటే మీకు ఈజీ అయిపోతుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఎవరు అంటే అబుల్ హసన్ తానీషా, ఇతని చివరి పరిపాలకుడు. సో ఇతను ఎవరు అంటే అబ్దుల్లా కుతుబ్ షా యొక్క అల్లుడు అనమాట. ఈ అబుల్ హసన్ తానీషా అనే వ్యక్తి ఈ అబ్దుల్లా కుతుబ్ షాకి అల్లుడు. ఎందుకంటే ఇతనికి కుమారులు లేరు కాబట్టి కుమార్తె భర్తనే ఇతను పరిపాలన దింపించాడు, అంటే పరిపాలనలో రాజును చేశాడనమాట. మరి అబుల్ హసన్ తానీషా యొక్క సూఫీ మత గురువు ఎవరు అంటే షారాజు కట్టాల్. సో ఇతనికి తానీషా అంటే భోగి అనేటువంటి బిరుదు ఇచ్చాడనమాట. ఎవరు అంటే ఇతని సూఫీ మత గురు గురువు అయినటువంటి షారాజు కట్టాల్ ఈ అబుల్ హసన్ తానీషాకి తానీషా అంటే ఏంటి అంటే భోగి అనేటువంటి బిరుదు ఇచ్చాడనమాట. మరి ఇతడి కాలంలో కంచర్ల గోపన్న, అతన్ని భక్త రామదాస్ అని కూడా అంటాము, అతడు పాల్వంచకు తహసీల్దార్గా నియమ ఉండేవాడనమాట. అయితే ఈ కంచర్ల గోపన్న ఏం చేశాడంటే తాను వసూలు చేసినటువంటి శిస్తుని ఖజానాకు పంపకుండా భద్రాచలంలో శ్రీరాముని దేవాలయాన్ని నిర్మించాడనమాట.
ఈ కంచర్ల గోపన్న. అయితే ఈ అబుల్ హసన్ ఏం చేశాడు అంటే పాల్వంచ శంకరగిరి గ్రామాలు భద్రాచల శ్రీరాముని దేవాలయ నిర్వహణకు దానంగా ఇచ్చాడు. అంటే సో ఎప్పుడైతే ఇతను శిస్తు పంపకుండా భద్రాచలంలో టెంపుల్ కడతాడో సో అప్పుడు కంచర్ల గోపన్నను అరెస్ట్ చేస్తాడు, అంటే బంధిస్తాడు. కానీ తర్వాత వదిలేస్తాడనమాట. అంటే శ్రీరాముడి యొక్క గొప్పతనం తెలుసుకొని కంచర్ల గోపన్నను వదిలేస్తాడు. వదిలేసిన తర్వాత తనకు తానుగా అబుల్ హసన్ తానీషా ఏం చేస్తాడంటే పాల్వంచ శంకరగిరి గ్రామాలను భద్రాచల శ్రీరాముడి దేవాలయ నిర్వహణకి దానంగా ఇచ్చాడనమాట. మరి ఇతడికి సమకాలికులు ఎవరు అంటే మొఘల్స్లో ఔరంగజేబు, మరాఠాలో శివాజీ అనేవాళ్ళు ఇతనికి సమకాలికులుగా ఉండేవాళ్ళు. మరి ఇతని కాలంలో గోల్కొండ రాజ్యంలో అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయన్నమాట. ఏంటి అంటే ఔరంగజేబు దాడులకి గోల్కొండ సుల్తాన్ పరాజితుడై గోల్కొండ రాజ్యం మొఘల్ సామ్రాజ్యంలో అంతర్భాగమైందనమాట ఈ అబుల్ హసన్ తానిషా కాలంలో. సో మరి ఇతడి కాలంలోనే స్వరాజ్య స్థాపకుడైనటువంటి శివాజీ ఉన్నాడు కదా, ఈ శివాజీ ఔరంగజేబు దాడులను కూడా ఎదుర్కోవడం జరిగింది. ఇతడు సమర్థవంతమైన రాజ్యాధికారాన్ని చెలాయించడానికి కృషి చేశాడు. ఔరంగజేబు దాడులను చివరి వరకు ఎదుర్కొన్నాడు ఈ అబుల్ హసన్ తానీషా. ఓకేనా. మరి ఇంకేం చేశాడు అంటే ఇతడు పరమత సహనం కలవాడనమాట. ఇతడి కాలంలో గోల్కొండ రాజ్యం అనేది ఆ రో గోల్కొండ రాజ్య ఆర్థిక వ్యవస్థ అనేది క్షీణించింది. ఎందుకంటే నిరంతరం మొఘల్స్ దాడులు చేయడం వల్ల ఆర్థిక వ్యవస్థ కూడా క్షీణించింది. మరి ఇతడి కాలంలో అక్కన్న మాదన్నలు గోల్కొండ రాజ్య సుస్థిరత కోసం కృషి చేయడం జరిగింది. సో ఇతను అక్కన్న ఏంటంటే సైన్యాధిపతి పదవిని, మాదన్న వచ్చేసి ప్రధాని, దీన్ని మీర్ జుమ్లా పదవి కూడా అలంకరించడం జరిగింది మాదన్న. సో అబ్దుల్లా ఫనీ ఉన్నాడు కదా, ఈ అబ్దుల్లా ఫనీ అనే కుతుబ్ షాహీ అధికారి నమ్మక ద్రోహం చేయడం వల్ల గోల్కొండ దుర్గ ద్వారాన్ని తెరిచాడనమాట. సో వాళ్ళు గోల్కొండ దుర్గ ద్వారాన్ని తెరిచేసరికి కుతుబ్ షాహీ రాజధాని అయినటువంటి గోల్కొండ దుర్గాలను మొఘల్ సేనలు ఆక్రమించడం జరిగింది. అంటే ఇతడు ఏం చేశాడు అంటే కుతుబ్ షాహీ అధికారి అయినప్పటికీ మొఘల్ సేనలకు అమ్ముడుపోయి ఆ డోర్ ఓపెన్ చేయడం వల్ల, అంటే గోల్కొండ కోట ద్వారం ఓపెన్ చేయడం వల్ల గోల్కొండ దుర్గాలను మొఘల్ సేనలు ఆక్రమించారనమాట. అబుల్ హసన్ని బంధించి మొదట బీదర్లో, తర్వాత దౌలతాబాద్ కోటలో ఉంచారు. అక్కడే అతను మరణించడం అనేది జరిగిందనమాట. సో దీంతో తెలంగాణ మొఘల్ సామ్రాజ్యంలో అంతర్భాగమైంది. ఔరంగజేబు తన వైస్రాయిల ద్వారా గోల్కొండను పరిపాలించడం అనేది జరిగిందనమాట. ఓకేనా. మరి ఇతడి కాలంలో రామదాస్ అన్నాం కదా, ఈ రామదాస్ యొక్క రచనలు ఏంటి అంటే దాశరథి శతకము, రామదాస కీర్తనలు. ఈ దాశరథి శతకంలో నూట ఎనిమిది పద్యాలు ఉన్నాయి. సింగనాచార్యుడేమో నిరోష కావ్యం అనే రచనను రచించడం జరిగింది. ఔరంగజేబ్ షేక్ మినాడ్ నేతృత్వంలో బీజాపూర్, అంటే ఈ ఔరంగజేబ్ గోల్కొండనే కాకుండా బీజాపూర్ను కూడా ఆక్రమించడం జరిగింది. మరి ఈ బీజాపూర్ను ఆక్రమించడానికి ఎవరి నేతృత్వంలో అంటే షేక్ మినాడ్ నేతృత్వంలో బీజాపూర్ను ఆక్రమించాడనమాట. మరి అబుల్ హసన్ తరపున విరోచితంగా పోరాడిన సేనాపతి ఎవరు అంటే అబ్దుల్ రజాక్ లౌ లౌరీ. మరి అబుల్ హసన్కి వెన్నుపోటు పొడిచింది ఎవరు అంటే అబ్దుల్లా ఫనీ అనమాట. సో ఇతడి తరపున వీరాచితంగా పోరాడిన వ్యక్తి ఏమో అబ్దుల్ రజాక్ లౌరీ. సో పదహారు వందల ఎనభై ఏడు అక్టోబర్ థర్డ్న గోల్కొండ అనేది అఫీషియల్గా మొఘల్ సామ్రాజ్యంలో విలీనమైందనమాట. ఓకేనా? సో ఇది ఈరోజు కుతుబ్ షాహీల పాలకుల గురించి కంప్లీట్ అయిపోయింది. మనం నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి పరిపాలన, ఆర్థిక, సామాజిక పరిస్థితులు అనేవి చూద్దాము. ఓకేనా? సో ఇప్పటివరకు మీకు ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.